సువార్త దేవుని శక్తి. సువార్త దేవుని శక్తే, కానీ నీకు వార్తగా మాత్రమే సువార్త ఉంటే అందులో ఉన్న సు మిస్ అయిపోతుందండి, అందులో ఉన్న గుడ్ న్యూస్ మిస్ అయిపోతుంది, గుడ్ అనేది మిస్ అయిపోతుంది. నీకే మిస్ అయితే అందరికీ నువ్వు మిస్ అయినదే చెప్తావు, న్యూస్ చెప్తావు, గుడ్ అనేది లేకుండా. న్యూస్ చెప్తావు, గుడ్ అనేది లేకుండా. ఈ మధ్యాహ్నకాల సమయంలో, ఈ ఉదయకాల దినమున క్రైస్తవునిగా, ముఖ్యంగా ఈ చర్చికి వస్తున్నటువంటి వ్యక్తిగా, నువ్వు చదివే బైబిలు నిన్ను అక్షరాన్ని పట్టుకోవడానికి చదివితే ఆ అక్షరము నిన్ను చంపేస్తుంది. అక్షరము చంపును కానీ ఆత్మ, అక్షరము చంపేస్తే, అక్షరం చంపేస్తే, అక్షరం చంపేస్తే బైబిల్ ఎంత పనిచేస్తుందో తెలుసా అండి? నిన్ను చంపేది చంపేదే. మీ పక్క వాళ్ళు చెప్పండి, అసలు బ్లడ్ రాకుండా నీకు తెలియకుండానే నువ్వు చదివే వాక్యం నిన్ను చంపేస్తుంది. కానీ గుడ్ న్యూస్ ఏంటో తెలుసా? నువ్వు ఎక్కడైతే చంపబడతావో అక్కడే పునరుద్ధాన శక్తి, జీవం కలిగిన వాడు అప్పుడే నిన్ను రిజర్వ్ చేసేస్తుంటాడు. ఇంత ప్రాసెస్ జరగాల్సి ఉంది నీ జీవితంలో. ఇంత ప్రభావితం చేయాలి వాక్యము, ఆత్మ, జీవము. ఇంత ప్రభావితం చేయాల్సినటువంటి వాక్యము ఎదుట నువ్వు నిలిచి ఉండకపోతే, నీ ఎదుట ఆ వాక్యాన్ని నిలుపుకోకపోతే నీ క్రైస్తవ జీవితము నీకు పనికిరాదు. నీకే పనికి రాకపోతే వేరే వాళ్ళకి ఎందుకు పనికి వస్తుందండి? నీ క్రైస్తవ జీవితం అనేది లోకమునకు జనరేటర్ లాంటిదండి. లోకమునకు జనరేటర్ లాంటిదండి. మొట్టమొదటి నర్సాపురం వెళ్ళానండి. మొట్టమొదటి నా జీవితంలో ఫస్ట్ టైం చూశాను. అదేంటంటే ఒక ప్లేస్లో జనరేటర్ పెట్టి ఆ చుట్టుపక్కల ఉన్న ఇళ్ళన్నిటికీ పవర్ సప్లై ఇచ్చారండి. కరెంట్ అలా పోగానే అలా తిప్పేస్తారు, జనరేటర్ ఆన్ అయిపోతుంది, అందరికీ పవర్ వచ్చేస్తుంది. నేను అనుకున్నాను కదా, ఇటువంటిదే కదా క్రైస్తవ జీవితము అనుకున్నానండి. హల్లెలూయా. ఇక్కడ ముస్లిమా, క్రిస్టియనా, హిందువా, డబ్బులున్న వాళ్ళ, డబ్బు లేని వాళ్ళ ఏం సంబంధం లేదండి. అందరి ఇళ్ళకి జనరేటర్ ఆనగానే అందరి ఇళ్ళకి పవర్ వెళ్ళిపోతుంది. అది చూసినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. అబ్బా, ఇక్కడ ఉన్న జనరేటరు ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ కూడా వెలుగునిస్తుంది. యేసుప్రభు ఏమన్నాడంటే, మీరు లోకమునకు, మీరు లోకమునకు, మీరు లోకమునకు, మీరు లోకమునకు. మన పవర్ సప్లైలోనే మనకు ప్రాబ్లం ఉంటుందండి. అందుకనే క్రైస్తవుడు ప్రేయర్ రిక్వెస్ట్లు ఇచ్చినాడంటే డీజిల్ అయిపోయి ఉంటుంది, లేకపోతే మిషన్లో ప్రాబ్లం వచ్చి ఉంటుందండి.
క్రైస్తవుడు మనిషి కాదా అంటే మనిషియే, కానీ మనిషి కాదు. దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత నివసించే నివాస స్థానమే క్రైస్తవుడు. ఆ జ్ఞానము, ఆ సంపద చాలా మనకు ప్రాముఖ్యమైన.